Hello friends, welcome back to our channel Khushi Thrishi Muchatlu. సీతారాముల వారి కళ్యాణం Michigan స్టేట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చేసేద్దాం. మండపాన్ని ఇలా డెకరేట్ చేశారండి, చూస్తున్నారు కదా మండపాన్ని. ముందుగా ఊరేగించి రాముల వారిని సీతాదేవిని ఇలా మండపంలోనికి తీసుకొచ్చారు. మండపంలోనికి తీసుకొచ్చిన తర్వాత విగ్రహాలకి అభిషేకం చేసి అభిషేకం చేసేసిన తర్వాత అక్కడ చాలామంది మన ఫ్యామిలీస్ వెళ్ళారు కదండి కళ్యాణం చేయించుకోవడానికి, వాళ్ళందరితో కూడా అభిషేకం చేయించారు. మేము కూడా ఇలాగ అభిషేకం చేసాము. రాముల వారికి, సీతాదేవికి, లక్ష్మణ్కి, ఆంజనేయ స్వామికి పాలతో అభిషేకం చేసాము. అందరూ అభిషేకాలు చే అభిషేకం చేయించేసిన తర్వాత ఇంకా కళ్యాణానికి అలంకరణ చేసేసారనమాట. అలంకరణ చేసేసిన తర్వాత తలంబ్రాలు ఒక పక్కన అందరం కలిసి తలంబ్రాలు కలిపేసాము. మా చిన్న కూతురు కూడా త్రిషిక తలంబ్రాల్లో చేయ కలుపుతుంటే తన చేయి కూడా వేసింది. ఇది అయిపోయిన తర్వాత అలంకరణ అయిన విగ్రహాలని మండపం పైకి తీసుకెళ్లారు కళ్యాణం చేయించడానికి. ఇంకా తీసుకెళ్ళిన ఇలా కూర్చోబెట్టేసి ఇంకా అందరూ వచ్చిన వాళ్ళంతా చాలామంది కళ్యాణానికి కూర్చున్నారు. మేము కూడా కళ్యాణం చేయించుకున్నాము. ఇలాగా చిన్న బిట్ షూట్ చేసి చూసా చేశాను నేను. విఘ్నేశ్వర స్వామి పూజ చేసి సీతారాముల వారి కథని చెప్పి తర్వాత కంకణం కట్టించారు. చాలా బాగా జరిగిందండి. చాలామంది ఇందులో పార్టిస్ కళ్యాణం చేయించుకున్నారు. మీరు చూస్తున్నారు కదా వీడియో. ఆ తర్వాత స్వామివారికి జీలకర్ర బెల్లం పెట్టించి తాళిబొట్టు కట్టి తలంబ్రాలు ముత్యాలు ఆ ముత్యాలతో తలంబ్రాలు వేయించి అలాగ కళ్యాణం చాలా బాగా అంగరంగ వైభవంగా మన ఇండియాలో జరిగినట్టే చేశారు. చాలా బాగా చేశారు. నేను పులిహోర పరమాన్నం తీసుకొని వెళ్ళానండి ఇంటి దగ్గర నుంచి ప్రసాదం కింద. అండ్ బంతి భోజనం వచ్చేసి బొబ్బెల బూరెలు, భీమవరం బిర్యానీ, పాలకొల్లు పాయసం, అన్ని వెరైటీస్, కాకినాడ కాజా చేశారు. చాలా బాగా కుదిరింది ఫుడ్. అండ్ బఫెట్ కాదండి, ఒక్కొక్కరికి వడ్డించారు. నిజంగా అన్ యుఎస్లో మన ఇండియన్స్ అందరం కలిసి మన పండగని చేసుకొని మన పిల్లలకి గుర్తుండిపోయేటట్టు ఇలా చేయడం చాలా హ్యాపీ అనిపించింది. కళ్యాణం చేసుకున్న వాళ్ళకి పెద్ద తిరుపతి నుంచి ప్రసాదం ఇచ్చారు. రిటర్న్ గిఫ్ట్ కింద జూట్ బ్యాగ్, తాంబూలము, రాముల వారి పటము ఇచ్చారు. Please subscribe our channel.